ఈ రోజు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా భయంకరమైనటువంటి కేసు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు సీబీఐ దర్యాప్తు డిమాండ్ చేశారు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది ఈ రోజు భారతీయ జనతా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పనిచేసే సోషల్ మీడియా టీం యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ట్యాప్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వము హైకోర్టులో చెప్పినట్టు హైకోర్టు యొక్క జడ్జిల ఫోన్లు వ్యాపారస్తుల ఫోన్లు సినిమా నటుల ఫోన్ ప్రతిపక్ష పార్టీల నాయకులు కార్యకర్తల ఫోన్లు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల ఫోన్లు కూడా అప్పటి బిఆర్ఎస్ ప్రభుత్వం ట్యాప్ చేస్తే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి వ్యవహారం చూస్తా ఉంటే నేను కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చేయనట్టుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ వ్యవహారం రెండు కలిసి నాటకాలు ఆడుతా ఉన్నారు ఈ రోజు మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక అండర్స్టాండింగ్ వచ్చారు ఈ రాష్ట్రంలో ఏదో రకంగా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలంటే మరి మనం ఏదో రకంగా నాటకాలు ఆడాలనే విధంగా వాళ్ళు కుట్రలు చేస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ రెండు పార్టీల నిజస్వరూపం మనం ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఏదైతే బీఆర్ఎస్ అవినీతి ఉందో ఉన్నాయి అధికార దుర్వినియోగం ఉందో వీటి పట్ల కూడా మనం ఎప్పటికప్పుడు ప్రజల దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు గానీ నాలుగు ఇరవై సబ్ గ్యారంటీస్ గానీ ఎప్పటికప్పుడు అడగాల్సినటువంటి అవసరం ఉంది ఆ దిశలో మనం కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్లాలి